నమస్తే, నేను Sahasra, welcome to our channel. వ్యక్తిగత కక్షలతో ఒకరి మీద ఒకరు దాడులు చేసుకుంటూ హత్యకు గురైనటువంటి ఒక వ్యక్తిని టీడీపీ వాళ్ళు చంపారని అంటూ ఆరోపిస్తున్నారు వైసీపీ పార్టీ. మరి నిజంగానే టీడీపీ వాళ్ళు కక్ష కట్టి అతన్ని చంపారా, లేకపోతే ఇవి వ్యక్తిగత కక్షపూరితమైనటువంటి హత్యనా? ఈ అంశాలన్నీ కూడా ఏపీకి సంబంధించిన ఒక వ్యక్తిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో ఇప్పుడు వినుకొండలో జరిగినటువంటి ఏదైతే ఇష్యూ జరిగిందో ఆ దాడులు కానీ ఇద్దరు మధ్యన ఒక వ్యక్తిగత కక్ష లేదంటే కుటుంబ కక్ష వాటెవర్, ఆ కక్ష గొడవలో ఆ దాడుల్లో ఒక వ్యక్తి చనిపోయారు. ఆ వ్యక్తి చనిపోయిన వ్యక్తి వైసీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఇప్పుడు వైసీపీ పార్టీ వాళ్ళంతా కూడా దాన్ని రాజకీయాలు చేయడానికి, ముఖ్యంగా ఈ శవ రాజకీయాలు చేయడంలో వీళ్ళు దాటుదేరాలు కాబట్టి దీన్ని కూడా వాళ్ళకు అనుగుణంగా మలుచుకోవడానికి ప్రయత్నిస్తున్నారని అంటున్నారు. అది నిజమేనా?
ఒకటి మీరు చెప్పారు, మీ ప్రశ్నలోనే సమాధానం ఉంది. ఒకటి క్లారిటీగా చెప్పుకుంటే శవరాజకీయం అని అడిగారు. జగన్మోహన్ రెడ్డి పార్టీ ఎప్పుడు పుట్టింది? రాజశేఖర్ రెడ్డి చచ్చిపోయిన తర్వాత. ఏం సిద్ధాంతాలంటే మా నాయన చచ్చిపోయినాడు, నాకు ముఖ్యమంత్రి పదవి లేదు, అందుకని పార్టీ పెట్టా అన్నాడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. అంటే తన పార్టీ శవాల పునాదుల మీద పుట్టింది. ఆ తర్వాత అధికారం కోసం ఏవో ఓదార్పు యాత్రలు అని చెప్పి ఫేక్ యాత్రలు చేశాడు. ఏంటంటే అందరూ మా నాయన కోసమే చనిపోయినారని చెప్పి సానుభూతి కోసం యాత్రలు చేశాడు. ప్రజలు నమ్మలేదు. 2014లో మా తండ్రి చచ్చిపోయినాడన్న ప్రజలు నమ్మలేదు. పార్టీ పుట్టిందేమో శవం మీద పుట్టింది. ఆ తర్వాత ఏంటంటే తండ్రి చచ్చిపోయి ఉండేటప్పుడే శవాలు సేకరించాడు. అంటే శవరాజకీయాలు జగన్మోహన్ రెడ్డికి వెన్నతో పెట్టిన విద్య. ఆ తర్వాత 2014లో ఓడిపోయే తాలికి ఇది సరిపోదు, ఈ మాత్రం దోస్తు నాయన చచ్చిపోయినాడన్న ఓట్లే లేదు, ఇంకేదో ఒకటి చేయాలని చెప్పి తనకు తానుగా కోడికత్తి పొడిపించుకున్నాడు. నన్నే చంపేస్తున్నారని చెప్పి విషయం చెప్పాడు. కానీ తీరా చూస్తే ఏంటంటే ఆ కోడికత్తి తనకు తానే పొడిపించుకున్నాడు. ఆ తర్వాత ఏమంటే ఈ దోశ కూడా సరిపోదు, మనం గెలవాలంటే ముఖ్యమంత్రి అవ్వాలంటే ఇంకా ఏదో పెద్ద చేయాలని బాబాయిని 2019 ముందు నేను చెప్పేది, బాబాయిని చంపేశాడు.
గులకరాయి
చంపేసి ఏమీ తెలియని అమాయకుల్లాగా అక్కడికి వచ్చి ఓదార్చి నాటకం ఆడి చంద్రబాబు నాయుడు చంపించేశాడని చెప్పి నారాసుర రక్త చరిత్రాన్ని కత్తులతో పెట్టి ఇవన్నీ రాయిపించాడు. తీరా అధికారంలోకి వచ్చేశాడు. ఎందుకంటే బాబాయిని చంపాడనే సానుభూతితో ప్రజలు పోనీలేరా, కోడికద్దాడు జరిపింది, నాయన చచ్చిపోయినాడు అంటున్నాడు, బాబాయ్ చచ్చిపోయినాడు అంటున్నాడు, సానుభూతితో ఓట్లేశారు.
ఒక ఛాన్స్.
ఓట్లేస్తే ఒక్క ఛాన్స్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఏం చేశారు? తీరా తెలియంది, చంపినోడిని పక్కనే పెట్టుకుంటాడు. వాడేమో తెల్లారితో 3 గంటలకి జగన్ గారికి ఫోన్ చేస్తాడు, జగన్ వాళ్ళ ఇంట్లోకి ఫోన్ చేస్తాడు. అది వీళ్ళ చరిత్ర. అర్థమైందా అండి? ఈ విధంగా శవరాజకీయాలు చేయడంలో జగన్మోహన్ అధికారంలోకి ఏ విధంగా వచ్చాడు? శవాన్ని అడ్డు పెట్టుకునే వచ్చాడు. మళ్ళీ 2024 ఎన్నికలకు ముందు గీతాంజలి అనే ఒక ఆడబిడ్డని హత్య చేసేశారు. ఎవరు? ఈ వైసీపీ వాళ్ళే. వేధించి వేధించి ఈ వీళ్ళు చేశారంటే మీరు ఇక్కడ ఆలోచించండి, అక్కడ శవరాజకీయం చేశారు. ఇప్పుడు ఏంటంటే వీళ్ళ పార్టీ మొత్తం గమనిస్తే శవాల మీద పేలాలు ఎలుకునే వాళ్ళు అంటారు కదా, ఆ విధంగా శవరాజకీయాలు మాత్రమే చేస్తూ ఉన్నారు పార్టీ పుట్టినప్పటి నుంచి ఈ రోజుటి వరకు. ఇప్పుడు అధికారం కోల్పోయింది. ప్రజలు ఇవన్నీ గమనించి చిత్తు చిత్తుగా ఓడించారు. జగన్మోహన్ రెడ్డి నీచ పరిపాలన చూసి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో రాష్ట్రం మొత్తం మీద దాదాపుగా 1200 మంది అమాయకుల్ని ప్రాణాలు తీశారు. ఎవరు? ఈ జగన్మోహన్ రెడ్డి పార్టీ నాయకులు, జగన్మోహన్ రెడ్డి సాక్షాత్తు. అదేవిధంగా కేసులు పెట్టి వేధించాడు, రాష్ట్రం మొత్తాన్ని విధ్వంసం చేశాడు, దోచుకు తిన్నాడు. ఈ విధంగా ఏంటంటే శవరాజకీయాలు ఏం చేసింది, ఇతను పనికిరాడు రాజకీయాలకు అని చెప్పి ప్రజలు ప్రతిపక్ష స్థానం కూడా ఇవ్వకుండా 11 స్థానాల్లో కూర్చోబెట్టారు. ఎవరిని? ఈ జగన్మోహన్ రెడ్డిని. 11 స్థానాల్లో కూర్చోబెడితే ఇంకేం చేయాలి? రాజకీయ ఉనికి కావాలి కదా. అంటే ఈ పార్టీని భూస్థాపితం చేయడానికి ప్రజలు సిద్ధమైపోయారు. ఆ విధంగా సీట్లు ఇచ్చారు. రేపు వచ్చే ఎన్నికలకి సమాధి కట్టేస్తారు. అందుకని నా పార్టీని సమాధి కట్టేస్తారు, నేను ఏదో ఒకటి ఉనికి కావాలి. ఉనికి కావాలంటే ఏం చేయాలి? ఇతనికి ఏం తెలుసు? ప్రజా పోరాటాలు చేయడం రాదు. అందుకని చెప్పి ఏం చేస్తా ఉన్నాడంటే గతంలో ఏం చేసినా తనకి రివర్స్ అవుతుంది కాబట్టి తనకు అలవాటు, ఎక్స్పర్ట్ అయిన శవరాజకీయాన్ని మొదలుపెట్టాడు. ఆ శవరాజకీయంలో ఈరోజు ఏం చేస్తూ ఉన్నాడంటే ఎక్కడో ఇద్దరు వ్యక్తిగత గొడవల మధ్య చచ్చిపోతే దానికి రాజకీయాలు గులిమి ఈరోజు ఈ విధంగా చేస్తున్నాడు. అక్కడ వినుకొండకు సంబంధించిన ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. అది ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగింది, పార్టీకి ఎలాంటి సంబంధం లేదు, వాళ్ళపైన చర్యలు తీసుకుంటాము, వీళ్ళు గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉన్నారు, ఇద్దరు ఒకే పార్టీలో ఒకే వ్యక్తికి అనుచరుడుగా ఉన్నారు, వాళ్ళ వ్యక్తిగత గొడవల వల్ల జరిగిందని. కానీ జగన్మోహన్ రెడ్డి బెంగళూరులో ఉన్నాడు. బెంగళూరు నుంచి ఈ విషయం తెలియగానే పరిగెత్తుకుంటూ వచ్చాడు. విజయవాడ ఎయిర్పోర్ట్లో కూడా వచ్చి నవ్వుతూ స్మైల్ చూసారా, ఎక్కడా లేని ఆనందం, ఎక్కడా లేని ఆనందం. నిన్న కూడా ఎక్కడ కారు, ఈరోజు కూడా కారు దిగుతూ ఆనందం. ఏంటంటే ఆ ఆనందం ఎందుకంటే శవాన్ని చూస్తే జగన్మోహన్ రెడ్డికి నవ్వు వస్తుంది. ఎందుకంటే శవ రాజకీయాలు చేయడంలో ఎక్స్పర్ట్ కదా జగన్మోహన్ రెడ్డి గారు.
పైశాసిక ఆనందం అంటారా?
తన రాజకీయ ఉనికి కోసం శవ రాజకీయం చేస్తున్నాడు అంటాను నేను జగన్మోహన్ రెడ్డిని సూటిగా. ఎందుకంటే 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అనేక మంది బడుగు బలహీన వర్గాల ప్రజలు ఈ ప్రభుత్వం చేత వేధింపబడి మరణింపబడితే, అదేవిధంగా అనేక మంది ఆడబిడ్డలు అత్యాచారం జరగబడితే ఏ కుటుంబాన్ని జగన్మోహన్ రెడ్డి పరామర్శించలేదు. మీకు తెలుసా?
అవును, గతంలో కూడా వైసీపీ ఎమ్మెల్సీ అయినటువంటి అనంతబాబు దళిత యువకుని చంపి డోర్ డెలివరీ చేసినా కానీ అప్పుడు పరామర్శించకుండా, అప్పుడు పలకరించకుండా ఉన్న వ్యక్తి ఇప్పుడు మాత్రం పరామర్శించడానికి ముందుకు వస్తున్నాడు.
ఒక దళితుని ఇప్పుడు పరామర్శించడానికి కూడా కాదండి, శవరాజకీయం మొదలుపెట్టాడు. ఇది అసలు రాజకీయ పార్టీలకు సంబంధం లేదు. ఈ విషయం అనేది ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు. కానీ వైసీపీ నాయకుడు అతను కూడా ఏంది, ఒక రౌడీ, ఒక వీధి రౌడీ. ఆ వీధి రౌడీ చనిపోతే గతంలో ఒక పరామర్శకి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు మీకు గుర్తుందా? మాచర్లలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేస్తే నెల్లూరు జైలుకి వెళ్ళాడు. అతను ఎంత పెద్ద రౌడీనో రాష్ట్రం మొత్తం తెలుసు. ఈవీఎంను పగలగొడితే పగలగొట్టలేదని చెప్పి వెనకేసుకొని వచ్చాడు. ఒక రౌడీకి ఈ వీధి రౌడీ, ఆకు రౌడీ వెనకేసుకొని వచ్చాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇంకొకటి ఏంటంటే నాకు చెప్పదలుచుకుంది, మొన్న ఏదో పులివెందులో ఏదో సంఘటన జరిగిందన్నారు. వైఎస్ఆర్ అభిమానులు జగన్మోహన్ రెడ్డి అభిమానులు కొట్టుకుంటే దాన్ని తెలుగుదేశం పార్టీ పైన తోసి ఈ విధంగా రాజకీయం చేయాలనుకున్నాడు. అర్థమైందా? మళ్ళీ ఇప్పుడేమంటే కొత్తగా ఇంకా ఏదో ఒకటి జనాల్లో ఉత్తేజం తెప్పియాలి కదా, జనాలను ఏదో ఒకటి చేయాలి కదా, అందుకోసం ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే ఈ టైప్ ఆఫ్ రాజకీయం ఏంటంటే ఎవరో చచ్చిపోతే ఆ విషయాన్ని తీసుకొని రాజకీయాల బులిమి ప్రతి అధికార పక్షం పైన తోసి ఏదో ఒకటి చేయాలని జగన్మోహన్ రెడ్డి నీచ రాజకీయానికి తెరలేశాడు. ఈరోజు సిగ్గు లేకుండా నిన్న బెంగళూరు నుంచి వచ్చినప్పుడు చూసా, ఎయిర్పోర్ట్లో ఇట్లా దండాలు పెడతా నవ్వుతూ వస్తూ ఉన్నాడు. నిజంగా నీకు కార్యకర్త ఎవరైనా చనిపోయారంటే బాధ అంటే ఎవరైనా దిగులు మొహంగా ఈ విధంగా బాధతో వస్తారు.
ఎప్పుడు కూడా స్పెషల్ ఫ్లైట్లో వచ్చినటువంటి ఆయన ఇప్పుడు సామాన్యంగా ఎప్పుడు పాసెంజర్ ఎక్కదు, ఈసారి మాత్రం పాసెంజర్లు రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకని?
అదే జమ్మం అంటారు కదా, ఇచ్చు అంటారు కదా, అది జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఏంటంటే నీచ రాజకీయాన్ని నేను చెప్తున్నాను కదా, శవ రాజకీయాలు చేయడంలో జగన్మోహన్ రెడ్డి ఎక్స్పర్ట్. ఇప్పుడు మళ్ళీ ఫేక్ చేసి మళ్ళీ ప్రతి అధికార పక్షాన్ని ఎట్టయినా ఇలాంటి శవ రాజకీయాలు చేస్తూ మళ్ళీ తన ఉనికి కోసం జగన్మోహన్ రెడ్డి తన ఉనికి కోసం శవ రాజకీయాలు చేస్తున్నాడండి. ఇది క్లారిటీగా రాష్ట్ర ప్రజలందరూ గుర్తుంచుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఉన్నన్ని రోజులు రాష్ట్రంలో ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. ఈ జగన్మోహన్ రెడ్డిని రాజకీయ సమాధి చేసిన రోజే రాష్ట్రం ప్రశాంతంగా ఉంటుంది.
లాస్ట్ టైం కాకినాడ గీత విషయంలో కూడా ఇదే జరిగినట్టుంది కదండి.
జగన్మోహన్ రెడ్డి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి శవ రాజకీయాల్ని ప్రోత్సహిస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి కుటుంబం, జగన్మోహన్ రెడ్డి బ్రతుకు మొత్తం శవ రాజకీయాలతో నిండిపోయింది. తన తండ్రి శవాన్ని అడ్డు పెట్టుకొని ముందర సంతకాలు సేకరించిన వాడిని ఏమంటారు? అదేవిధంగా తన తండ్రి శవాన్ని అడ్డు పెట్టుకొని పార్టీ పెట్టాడు, తన బాబాయ్ శవాన్ని అడ్డం పెట్టుకొని ముఖ్యమంత్రి అయ్యాడు, తనకు తాను పొడిపించుకొని నీచు. అవన్నీ చూస్తే దీంట్లో ఏంది ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి హస్తం ఉంది. ఈ రోజు కూడా చేసేది తానే, ఓదార్చేది తానే, మళ్ళీ ప్రత్యర్థుల పైన తోసేది తానే. అదే జగన్మోహన్ రెడ్డి. ఏమంటే రాజకీయ ఉనికి కోసం ప్రజలు క్లియర్ కట్ మ్యాండేట్ ప్రతిపక్షం కూడా లేకుండా కూర్చోబెట్టారు. కానీ ఇప్పుడు ఏంటంటే ప్రజల్లో ఉనికి కోసం ఏదో ఒకటి రాష్ట్రంలో విధ్వంసం సృష్టించాలి అనే ఉద్దేశంతో ఈ జగన్మోహన్ రెడ్డి ఇలాంటి రాజకీయాలు చేస్తున్నారు. వీళ్ళ తండ్రి గురించి ఈనాటి మా తరం వాళ్ళకి కొంతమంది తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆ రోజు పదవి కోసం హైదరాబాద్లో మత కల్లోహాలు రెచ్చగొట్టాడు ఎవరో తెలుసా? రాజశేఖర్ రెడ్డి. అదే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా రేపు 5 ఏళ్ల తర్వాత జరగబోయే ఎన్నికల కోసం ఇప్పటి నుంచే శవరాజకీయాలు మొదలుపెట్టాడు. ఇలాంటి వ్యక్తి ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రశాంతంగా ఉండదు. జగన్మోహన్ రెడ్డిని రాజకీయ సమాధి చేసి జగన్మోహన్ రెడ్డిని పూర్తిగా జగన్మోహన్ రెడ్డి పార్టీని సమాధి భూస్థాపితం చేస్తేనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రశాంతంగా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విధంగా శవరాజకీయాలు చేసే జగన్మోహన్ రెడ్డిని చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ఇతని పైన కేసుల ద్వారా ఇతన్ని శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపిస్తేనే రాష్ట్రం బాగు. లేకపోతే ఏంటంటే రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమం జరుగుతూ ఉందనుకో, ఇతను వచ్చి విధ్వంసం చేస్తాడు. ఇప్పుడు ఒక మంచిది రోడ్డు వేస్తా ఉన్నాం, వీళ్ళ మనుషులు పంపించి ఏమంటాడు తెలుసా, రోడ్డు వద్దు అని చెప్పి గొడవ పెట్టిస్తాడు. ఇంకొక దగ్గర ఏదన్నా ఒక కంపెనీ తెస్తూ ఉన్నాం, ఈ కంపెనీలో నిన్న కూడా చూసా, ఎవడో చరణ్ రెడ్డి అంట, ఇంకొకరేమో ఇంకొక తోక పెట్టుకొని ఉన్నాడు. ఒకే తోక ఉన్నాయి ఒక ఇద్దరు ముగ్గురు. లోకేష్ గారు పక్క రాష్ట్రం వాళ్ళని ఇక్కడ తీసుకొని వచ్చి కంపెనీలు పెట్టండి అంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ కంపెనీలకు ట్యాగ్ చేసి ఆంధ్రాలో కంపెనీలు పెట్టద్దు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి మనుషులు, జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉండే అనుచరులు. అంటే రాష్ట్రం బాగుపడడం జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉండే వాళ్ళకి నచ్చటం లేదు. అందుకే 5 ఏళ్ళ విధ్వంసం చేసి ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చి మంచి చేస్తే వీళ్ళకి రాజకీయం ఉనికి ఉండదని చెప్పి ఇలాంటి చేస్తూ ఉన్నారు. ఇలాంటి రౌడీజాలు, గూండాయిజాలు, లేనిపోని విష ప్రచారాలు, fake news, social media news చేస్తూ ఉన్నారు. ఈ విధంగా రాష్ట్రాన్ని నాశనం చేయాలనుకుంటున్నారు. వీళ్ళకి ప్రజలు బుద్ధి చెప్పాలి. ప్రజాక్షేత్ర ప్రజాస్వామ్యబద్ధంగా బుద్ధి చెప్పారు. రేపు ఇలాంటి వాళ్ళని పూర్తిగా భూస్థాపితం చేస్తేనే రాష్ట్రం బాగుపడుతుంది. దీనికి తగ్గట్టు ప్రజలు, ప్రభుత్వం అందరూ కలిసి ఈ రాజకీయ రాక్షసుణ్ణి, ఈ రాజకీయ విషనాగుని జగన్మోహన్ రెడ్డిని భూస్థాపితం చేయాలి, రాజకీయ సమాధి చేయాలని కోరుకుంటూ ఉన్నాం.
రైట్ అండి, thank you.